హలో అండి అందరికీ welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో అట్టు అండి. మనమైతే నైట్ నానబెట్టుకొని పులువ పెట్టాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు పదిహేను నిమిషాలలో వేసుకునే ఈ అట్టునైతే చూపిస్తున్నాను. ఒకవేళ మీరు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దానికి కావాల్సిన పదార్థాలు గోధుమ పిండి, ఉప్మా రవ్వ, పెరుగు, సోడా, ఉప్పు, నూనె. నేనైతే రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఒక కప్పుకి రెండు కప్పులు లెక్క వాటర్ వేసుకోవాలి. కొంచెం అంతా బొంబాయి రవ్వ తీసుకున్నాను, ఉప్మా రవ్వ అంటారు కదా అది. కొంచెం అంత తగినంత ఉప్పు, కొంచెం అంత సోడా, ఒక కప్పు పెరుగు తీసుకున్నా. మూడు కప్పుల వాటర్ వేస్తున్నా. ఒక కప్పుకి సగం కప్పు పెరుగు తీసుకోవాలి. దీన్ని మంచిగా మనం కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే మ్యాక్సిమం కలపాలి. అట్లా కలుపుతుంటే మన పులివ పెట్టినట్టు ఉండాలి. అగో అలా బబుల్స్ వచ్చేట దాకా కలపాలి. ఒక పదిహేను నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం మంచిగా మిక్స్ చేసుకుందాము. చూడండి మంచిగా మిక్స్ అయిపోయింది కదా. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని కడాయి వేడవుతుంది. కడాయి బాగా వేడైన తర్వాత మనము కలిపి పెట్టుకున్న పిండిని అట్టు లెక్క వేసుకుందాము. దోశ లెక్క మొత్తం వేసేసుకోవాలి. మీకు ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా. ఒకటికి రెండు అయితే వాటర్ పడతాయి. అందులో పెరుగుది కూడా అందులోనే సరిపోతుంది. ఇంకా పక్కలల్లో మనం ఆయిల్ వేసుకొని మధ్యలో ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇంకా ఎర్రగా అయినాక సైడ్కి తిప్పేసుకోవాలి. చూడండి సిమ్లో పెట్టేసుకోవాలి. కడక్కుగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. చూడండి రెడ్గానైతే అయింది కదా, తిప్పేసుకుందాం మనము. దీన్ని కూడా కొంచెం అంతా ముందుకు కూడా కాల్చేసుకుంటే అయిపోతుంది. చూడండి ఇట్లా కాల్చింది ఇంకా తీసేసుకుందాము. మళ్ళీ ఇంకొకటి వేసుకుందాం మనము, సేమ్ అంతే. సిమ్లో పెట్టండి, క్రిస్పీగా వస్తాయి. పెద్దగా పెడితే మెత్తగా వచ్చేస్తాయి. ఇచుకనైతే ఇచుకపోవు కానీ మెత్తగా వస్తాయి. సిమ్లో పెడితే క్రిస్పీనెస్ వస్తుంది. కలర్ కూడా మన బయట దోశల కలర్ మనం వేసుకుంటాం కదా, సేమ్ అట్లనే వస్తుంది. మళ్ళీ పక్కలలో ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టేసుకొని పైన కాలినాక తీసేసుకొని తిప్పేసుకోవాలి. మామూలు దోశలు లెక్కనే అనిపిస్తున్నాయి కదా, అట్లనే ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ముందుకు కూడా కాలింది, వెనకకు కూడా కాలింది కదా, తీసేసుకుందాము.
చూడండి, వేడి వేడి గోధుమ పిండి రో దోశలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది, పులువ పెట్టాల్సిన అవసరం లేదు. పొద్దున్న ఎప్పుడన్నా ఏది చేసుకోవాలని అనిపించినప్పుడు ఇది చేసేసుకున్నారంటే తొందరగా అయిపోతుంది, పిల్లలు హ్యాపీగా తినేసి వెళ్తారు. ఇది పల్లి చట్నీలోనికైనా టమాటా చట్నీలోనికైనా దేంట్లోకైనా బాగుంటుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.